Ram Talk తిరిగి స్వాగతం. G7 సమావేశం కెనడాలో జూన్ 15 నుంచి 17 కనానాస్కిస్ కాల్గిరీ టౌన్ దగ్గర ఆల్బర్టా ప్రావిన్స్లో జరగబోతుంది. ఇది వ్యాంకోవర్ పక్కనున్న ప్రావిన్స్, అంటే బ్రిటిష్ కొలంబియాకి పక్కనున్న ప్రావిన్స్. చివరి నిమిషంలో మోడీకి ఆహ్వానం వచ్చింది. అయినా మోడీ అటెండ్ కావటానికి నిర్ణయం చేసుకున్నారు. నా దృష్టిలో ఇది వ్యూహాత్మక తప్పిదమేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకో నేను చెప్తాను, నాకున్నటువంటి డౌట్స్ చెప్తాను. అసలు ముందు కెనడా యొక్క రాజకీయ పరిస్థితిని మనం అంచనా వేసుకోవాలి. పోయినసారి ఎన్నికల్లో లిబరల్ పార్టీ ఎన్నికైంది. జస్టిన్ ట్రూడో రాజీనామా చేసిన లిబరల్ పార్టీ ఇప్పుడు ఎన్నికైంది. ఈ లిబరల్ పార్టీ తరఫున ప్రధానమంత్రిగా మార్క్ కార్నే ఎన్నికయ్యాడు. ఆయన ఇప్పుడు మోడీని పిలిచింది. ఆ ఎన్నికల్లో పూర్తి మెజారిటీ రాలేదు లిబరల్ పార్టీకి, ఒక 3 ఓట్లు తక్కువగా ఉంది, 3 సీట్లు. సో ఎన్పిడి ఏదైతే ఖలిస్తాన్ని పూర్తిగా మద్దతు ఇచ్చిన జగ్మీత్ సింగ్ ఈ పార్టీ పూర్తిగా మట్టి కరిచిపోయింది. కేవలం 7 సీట్లు వచ్చినాయి ఈసారి. ఒకటి అపోజిషన్ ప్రతిపక్ష పార్టీ కన్జర్వేటివ్ పార్టీ, వీళ్ళు ప్యూరీ పొలివ్రే ఈయన గెలుస్తాడనుకున్నాడు, ప్రధానమంత్రి అవుతాడనుకున్నది బొక్కబోర్లా పడింది. మూడండి, ఈ 3 పార్టీలు ప్రధానమైన పార్టీలు. కానీ నేను చెప్పబోయే పరిస్థితి ఏంటంటే ఈ 3 పార్టీలు కూడా ఖలిస్తానీల మద్దతు కోరినాయి. ఖలిస్తానీలు సమావేశాల్లో పాల్గొన్నారు ఎన్నికల్లో. అంటే ఏంటి, ఇక్కడ తరతమ భేదం లేదు, అన్ని పార్టీలు కూడా ఖలిస్తానీల మద్దతుతోనే ఎన్నికైనాయి. దాని తరఫు క్యాండిడేట్స్ ప్రతి పార్టీలో ఉన్నారు, అది మనం మర్చిపోవద్దు, నెంబర్ 1. అందుకనే భారత్ని పిలవాలా వద్దనేది చివరిదాకా ఎందుకు ఆలోచించారంటే, ఇక్కడ వాళ్ళ డొమెస్టిక్ దీంట్లో పాలిటిక్స్లో ఖలిస్తానీలు మోడీని వ్యతిరేకిస్తున్నారు, అందుకోసమని పిలవాలా వద్దని చెప్పి వాళ్ళు ఇన్నాళ్ళు తటపటాయించారు, చివరికి పిలిచారు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఖలిస్తానీ ఉద్యమానికి అన్ని చోట్ల ఉన్నారు వాళ్ళు. బ్రిటన్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు. కానీ కెనడాలో వాళ్ళకి గుండెకాయ మొత్తం. నేను లాస్ట్ టైం వ్యాంకోవర్ వెళ్ళినప్పుడు చూశాను, అసలు ఆ జెండాలు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు వాళ్ళు రెగ్యులర్గా. హిందూ దేవాలయం, లక్ష్మీనారాయణ దేవాలయం మీద నేను రోజే చూశాను, అక్కడ వీటిని రాశారు.
ఏది గ్రాఫిటీ గోడల మీద రాశారు నినాదాలు. సో అటువంటిది వీళ్ళు ఖలిస్తానీలు అంత ఓపెన్గా తిరిగేటువంటి చోట ఇవాళ మోడీ పర్యటించబోతున్నాడు. అందుట్లో వెళ్ళేటువంటి ప్రాంతం ఏంటంటే ఈ వ్యాంకోవర్కి పక్కనున్న ప్రావిన్స్ ఆల్బెర్టా. కన్జర్వేటివ్స్ అధికారంలో ఉంటారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఖలిస్తానీలకు వీళ్ళందరూ ఒకటే. ఎందుకు నేను అంటున్నానంటే వాళ్ళు ఇచ్చే స్లోగన్స్ చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. We will kill politically Modi. What is this politically kill చేయటం? కిల్ అనే పదం ఏంటి అసలు? రాజకీయంగా చంపేస్తాం మోడీని. రాజకీయంగా అసలు చంపటం అనే పదానికి అర్థమే ఉందండి. ఎందుకంటే వీళ్ళు అసలు ఎవరైనా దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటే వాళ్ళని హెక్కిల్ చేసేస్తున్నారు. ఇప్పటికే ప్రకటించుకున్నారు, వెళ్ళి ఓ రానియండి, మోడీ రావటం మేము కోరుకుంటుంది కూడా అదే, మోడీ రావాలి ఇక్కడికి, మేమేంటో చూపిస్తాం. వాళ్ళు చెప్పే మాటలండి. మోడీకి నిరసన తెలుపుతామని అంటూనే అసలు హర్దీప్ సింగ్ నిజ్జర్ని ఎవరు చంపారు? మోడీనే చంపించాడు, మేము నిగ్గు తేలుస్తాం. వాళ్ళు మాట్లాడే మాటలు అసలు ఒక అడ్వకేట్ ఇవన్నీ జర్నలిస్ట్ని మొన్న ఒక జర్నలిస్టు పెద్ద ప్రకటన ఇచ్చాడు కదా వ్యాంకోవర్లో, ఇట్లా ఆయన అన్నందుకు ఆయన్ని హెక్కిల్ చేసేసి బయటకు పంపించారు. అడ్వకేట్ కేసు ఫైల్ చేశాడు వినీత్ జిందాల్ అనే వ్యక్తి. స్వేచ్ఛ పేరుతోటి వీళ్ళు చేస్తుంది చాలా దారుణాదారుణం. ఇందిరాగాంధీ హత్యని గ్లోరిఫై చేసి ప్రదర్శన చేస్తున్నారు. అప్పుడు 250 మంది 300 మంది చనిపోయారు ఎయిర్ ఇండియా దీంట్లో కెనడా నుంచి. ఆ బాంబింగ్ మాస్టర్ మైండ్ పార్మర్ అనే అతన్ని గ్లోరిఫై చేస్తారు. ఇండియన్ ఫ్లాగ్స్ని నిన్న వీడియోలు చూపిస్తున్నారు, భారతీయ జెండాల్ని కాల్చేస్తున్నారు, తొక్కుతున్నారు, రకరకాలు చేసేస్తున్నారు, పొడుస్తున్నారు, మోడీ అంతు చూస్తామని చెప్తున్నారు. మరి ఇటువంటి వాతావరణంలో ఇప్పుడు మోడీ అక్కడికి వెళ్ళటానికి నిర్ణయించుకున్నాడు. నా పాయింట్ అది. ఇప్పుడు జరిగేది ఎక్కడ? కాల్గరీ. కాల్గరీ అనేది ఒక పెద్ద పట్టణం, నగరం కెనడాలో, అంటే ఫోర్త్ లార్జెస్ట్ సిటీ అనుకోండి. టొరంటో, మాంట్రియల్, వ్యాంకోవర్ తర్వాత లార్జెస్ట్ సిటీ కాల్గరీ. అది ఆల్బర్టా ప్రావిన్స్లో ఉంది. ఈ జరగబోయేటువంటి G7 సమావేశం వెన్యూ ఈ కాల్గరీ పట్టణానికి పక్కన ఉంది. కాల్గరీ పట్టణం మేయర్ ఎవరో తెలుసా? జ్యోతి గాండే. ఈవిడ సిక్కే. ఈవిడ జస్వేవ్ సింగ్ గ్రేవాల్ అని executive member of World Sikh Organisation, దాంట్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్ వరల్డ్ సిక్ ఆర్గనైజేషన్కి జాస్వేవ్ సింగ్ గ్రెవాల్ ఈవిడ నాన్న ఎగ్జిక్యూటివ్ మెంబర్. ఈ వరల్డ్ సిక్ ఆర్గనైజేషను వాస్తవానికి ఈ ఖలిస్తానీ మద్దతుదారులు World Sikh Organisation, Sikh Federation of Canada, Sikhs for Justice, ఈ పేరు బాగా తెలుసు మనకి భారత్లో. ఎందుకనంటే గుర్పత్వంత్ సింగ్ పన్నూన్, ఈయన పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ప్రతిసారి నేను అట్ట చేస్తాను, మోడీని చంపేస్తాను, అది ఇదని మాట్లాడుతుంటాడు కదా, అమెరికాలో ఉంటాడు ఇతను. ఇతను గురుపత్వంత్ సింగ్ పన్నూన్, ఈ సిక్ ఫర్ జస్టిస్. ఈ మూడు సంస్థలు పాకిస్తాన్ ప్రేరేపిత సంస్థలు. చాలామందికి ఈ విషయం తెలీదు. ఒకటే సింపుల్ లాజిక్ అండి, వాళ్ళకి సిక్కు ల్యాండ్ కావాలంటే ఇండియాలో ఉన్నటువంటి పంజాబ్నే విడదీయాలని ఎందుకు కోరుకుంటున్నారు? పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ని విడదీయాలని కోరుకోవట్లేదు. వాళ్ళకి అసలు క్యాపిటలే లాహోర్ కదా సిక్కు ల్యాండ్కి, మహారాజా రంజిత్ సింగ్ సిక్ సామ్రాజ్యానికి. మరి అటువంటి లాహోర్ని ఎందుకు కోరుకోవట్లేదు వాళ్ళు? పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఇవి. మరి ఈవిడ మేయర్ అక్కడ. సో వాళ్ళ నాన్నేమో వరల్డ్ సిక్ ఆర్గనైజేషన్లో ఎగ్జిక్యూటివ్ మెంబరు. ఇటువంటి నిరసనకారులందరికీ స్వేచ్ఛ పేరుతో పర్మిషన్ ఇస్తుందా లేదా? ఆవిడ మేయర్, చాలా ఫుల్ పవర్స్ ఉంటాయి మేయర్స్కి. సో పర్మిషన్ ఇచ్చే అవకాశమే ఉంది. ఎందుకు ఇటువంటి పర్యటనకి వెళ్ళాల్సిన అవసరం ఏమన్నా ఉందా? నాకైతే అంటే అభిమానంతో మాట్లాడుతున్నా, మోడీకి ఏమైనా అయితే తట్టుకోలేం కాబట్టి మాట్లాడుతున్నాం. ఈ దేశానికి మోడీ సేవలు చాలా అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం. ఎందుకనంటే G7 సమావేశానికి ఇప్పుడు వెళ్ళకపోతే, ఎందుకంటే అక్కడున్న పరిస్థితులు కూడా మనం అంచనా వేసుకోవాలి. కోర్స్ మనకన్నా ఇంటెలిజెన్స్ వాళ్ళకి బెటర్గా తెలుస్తాయి, అది వేరే విషయం. నేను రాజకీయ కోణంలోనే మాట్లాడుతున్నాను, భద్రతా కోణాన్ని గురించి మనకు తెలియదు. రాజకీయ కోణంలో వీళ్ళు మాట్లాడేది చూస్తుంటే భయం వేస్తూ ఉంది. వీళ్ళు మాట్లాడుతూ ఉంది, వీళ్ళు దేనికైనా తెగిస్తారు, మూర్ఖులు. అంది ఆ రాజకీయ ప్రతికూల రాజకీయ వాతావరణం ఉన్న చోట ఒక G7 సమావేశానికి వెళ్ళటం వలన వచ్చే ప్రయోజనం కన్నా నష్టం ఎక్కువ నాకు అనిపిస్తుంది. ఒకటి లైఫ్ రిస్క్ ఉంది. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే అంచనా, నేను రాజకీయాలను బట్టి అంచనా వేస్తున్నా, భద్రతా పరంగా మనకు తెలియదు. ఎందుకంటే కెనడాలో ఎలా దాన్ని ఇది చేస్తారనేది తెలియదు. రెండోది, ఒకవేళ కాలేదనుకుందామండి, మన మంచి కోసమే ఇటువంటి ఏమీ జరగలేదనుకుందామండి, కానీ మొత్తం ప్రపంచ మీడియా మొత్తం అక్కడికి వస్తుంది. అక్కడ ఈ సిక్ ఫర్ జస్టిస్ వాళ్ళు సిక్కులకి భారతదేశంలో అన్యాయం జరుగుతుందని గ్లోబల్ మీడియా అటెన్షన్ని క్రియేట్ చేయటం కోసం నిరసన ప్రదర్శనలు చేసి మొత్తం మీద దాన్ని గ్లోబల్ మీడియాకి అటెన్షన్, గ్లోబల్ అటెన్షన్లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అది అవసరమా? వచ్చే ప్రయోజనాల కన్నా వెళ్ళేదానికన్నా ఇది దేశ ప్రయోజనాలకు వ్యతిరేకం అవుతుందేమో.
నాకైతే అనిపిస్తుంది ఎందుకనో ఆయన మీద ఉన్న అభిమానం వలన కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ మోడీ వెళ్ళకుండా ఉంటే బెటర్ ఏమో. అసలు ఇది వ్యూహాత్మక తప్పిదమేమో కెనడా వెళ్ళటం అనేది. భారత్కి ప్రయోజనం కన్నా నష్టం చేకూర్చే అవకాశం ఎక్కువే ఉందో ఒక్కసారి పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని నాకు అనిపిస్తూ ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.